హాయ్ అండి. షబాత్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు షబాత్ అనేది నడుస్తుంది. షబాత్ అంటే ఏం లేదు, విశ్రాంతి దినమే. అయితే ఎలా చేస్తారో అన్నది చెప్తాను. ముందైతే ప్రేయర్ చేసిన తర్వాత ద్రాక్షరసం అయితే అందరూ తాగుతారనమాట. అది అయిపోయిన తర్వాత చేతులు కడుక్కోవడం మెయిన్. చేతులు కంపల్సరీ కడుక్కోవాలి. చేతులు కడిగేసుకున్న తర్వాత బ్రెడ్ కట్ చేస్తారనమాట. బ్రెడ్ కూడా 2 బ్రెడ్లు ఉండాలి. ఆ బ్రెడ్ కూడా కట్ చేసేసిన తర్వాత అప్పుడు భోంచేయడం స్టార్ట్ చేస్తారు. అయితే చాలామంది కూడా అడుగుతున్నారు కదా, అక్క మీరు క్రిస్టియన్స్ కదా, వాళ్ళు ఏమనరా అని చెప్పేసి. వీళ్ళైతే ఏమీ అనరండి. కాకపోతే వీళ్ళైతే జీసస్ని బిలీవ్ చేయరనమాట. వీళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే దేవుడు ఇంకా రాలేదు, మొదటి రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళు. మనకేంటి, దేవుడు ఆల్రెడీ వచ్చాడు, ఫస్ట్ రాకడ అయిపోయింది, మనం రెండో రాకడ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కదా. వీళ్ళు ఇంకా మొదటి రాకడ కోసం ఎదురు చూసి మెస్సయ్య ఇంకా వస్తాడు వస్తాడు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో నన్ను అడగండి, చెప్తాను.